ఈ వీడియోలో మనం తిరుమల అకామిడేషన్ ఎలా బుక్ చేసుకోవాలో ఈజీగా స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఎక్కడా మిస్ అవ్వకుండా ఫుల్ వీడియోని చూడండి. అకామిడేషన్ని మనం మొబైల్ లేదా మన కంప్యూటర్లో బుక్ చేసుకోవచ్చు. ముందుగా మీరు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి టీటీడీ అఫీషియల్ వెబ్సైట్ కోసం www.tirumala.org అని సెర్చ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం వారి అఫీషియల్ పేజ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. అప్పుడు మీరు మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి ఓటీపీ ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడే మీరు మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవుతారు. అయితే ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటి అంటే, మీరు బుక్ చేసుకునే నెలలోనే మీరు ఖచ్చితంగా ఆన్లైన్ దర్శనం టికెట్ కూడా ముందుగానే బుక్ చేసుకొని ఉండాలి. అలా దర్శనం టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే తిరుమల అకామిడేషన్ అనేది అందుబాటులో ఉంటుంది. ఇంకొక విషయం, మీరు ముందుగా దర్శనం కోసం ఏ నెంబర్తో అయితే లాగిన్ అయ్యి బుక్ చేసుకున్నారో అదే మొబైల్ నెంబర్ నుండి అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యాక మీకు అకామిడేషన్ అని ఇలా ఒక ఆప్షన్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేశాక ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇలా కనిపిస్తాయి. అక్కడ మనం ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదివి యాక్సెప్ట్ పైన క్లిక్ చేసి కంటిన్యూ అని క్లిక్ చేయాలి. అప్పుడు మనకి పేజ్ అకామిడేషన్లో డీటెయిల్స్ అనేటివి అడుగుతుంది. అందులో select location, check in time slot and number of pilgrims అని చూపిస్తుంది. అని అలా చూశాక మనం అందులో డీటెయిల్స్ అనేటివి ఎంటర్ చేయవలసి ఉంటుంది. కింద అందుబాటులో ఉన్న డేట్స్ అనేటివి మనకి కనిపిస్తాయి. డీటెయిల్స్లో సెలెక్ట్ లొకేషన్లో తిరుమల అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. దాని తర్వాత చెక్ ఇన్ టైం కూడా చూసుకొని నెంబర్ ఆఫ్ పిల్గ్రామ్స్ మినిమం ఇద్దరిని అయినా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. గ్రీన్ కలర్లో ఉంటే అందుబాటులో ఉన్నాయి అని అర్థం. అదే రెడ్ కలర్లో ఉంటే ఫుల్ అయిపోయాయి అని అర్థం. అదే బ్లూ కలర్లో ఉంటే ఇంకా డేట్స్ రిలీజ్ అవ్వలేదు అని అర్థం. అదే ఎల్లో కలర్లో ఉన్నట్టు అయితే ఫిల్లింగ్ ఫాస్ట్ అని అర్థం. మనం దర్శనం కోసం బుక్ చేసుకున్న నెలలోనే మనము నచ్చిన డేట్ని స్లాట్ని చూసుకొని అకామిడేషన్ బుక్ చేసుకోవాలి. అలా మనం మన డీటెయిల్స్ అండ్ డేట్ని సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకోవాలి. దర్శనం టికెట్స్ ఉన్నవాళ్ళు డేట్స్ అందుబాటులో లేకపోతే టీటీడీ వాళ్ళు అప్పుడు స్లాట్స్ ఓపెన్ చేస్తారో సరిగ్గా చూసుకొని మనం అదే టైంలో ఫర్ ఎగ్జాంపుల్ 1 గంటకి ఓపెన్ చేస్తున్నారు అంటే ఒక నిమిషం ముందైనా ఓపెన్ చేసి చూసుకోవాలి. అప్పుడు ఎన్ని గంటలకి అకామిడేషన్ రిలీజ్ చేస్తారు అనే టైంని మనకి అక్కడ చూపిస్తుంది. అప్పుడు మీకు వర్చువల్ క్యూ టైం అనేది అక్కడ స్క్రీన్ పైన వస్తుంది. అది అంతా కంప్లీట్ అయ్యాక భక్తులని అలర్ట్ చేస్తూ మనకి ఒక గంట సౌండ్స్ అయితే వస్తాయి ఇలా.
అలా మనం ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చూసి కంటిన్యూ చేసి మనం మన దర్శనం టికెట్ స్పెషల్ ఎంట్రీయా లేదా పద్మావతి అమ్మవారి దర్శనమా లేదా అంగప్రదర్శన దర్శనమా అనేది కూడా సెలెక్ట్ చేసుకోవాలి. అలా అక్కడ మనం బుక్ చేసుకున్న దర్శనం టికెట్స్ ఆప్షన్స్ పైన క్లిక్ చేశాక మనకి ఈ మినిమం 2 మెంబర్స్ అకామిడేషన్ బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే అందుబాటులో ఉంటాయి. అప్పుడు మనం మన బుక్ అకామిడేషన్ అనే ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. సింగిల్ మెంబర్కి అకామిడేషన్ బుక్ అవ్వదు. టైం స్లాట్స్ అనేటివి ఉదయం నుంచి సాయంత్రం వరకు అందుబాటులో ఉంటాయి. చెక్ ఇన్ టైం స్లాట్స్ 4 స్లాట్స్లో అందుబాటులో ఉంటాయి. 0 నుండి అంటే రాత్రి 12 గంటల నుంచి ఉదయం 5:59 వరకు, ఉదయం 6 గంటల నుంచి 11:59 వరకు, మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 5:59 వరకు మరియు 6 గంటల నుంచి రాత్రి 11:59 వరకు. అలా ప్రతి ఒక్క స్లాట్కి 6 గంటల సమయం అయితే ఉంటుంది. మీరు తిరుమల చేరుకొని ఏ టైంకి లోకి మీరు రూమ్లోకి చేరాలి అనుకుంటున్నారో అక్కడికి రీచ్ అయ్యాక మీరు చెక్ ఇన్ అవ్వాల్సి ఉంటుంది. దానికోసం మీరు బుక్ చేసుకున్న టికెట్ని స్కాన్ చేసి మీరు చెక్ ఇన్ అయితే అవ్వచ్చు. ఒకవేళ మీ టైం స్లాట్ దాటినట్టు అయితే మీ అకామిడేషన్ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా మీ టైం స్లాట్స్ని బుక్ చేసుకోవాలి. మీరు ఏ టైంలో తిరుమల చేరుకుంటారో చూసుకొని టికెట్ అనేది బుక్ చేసుకోండి. ఏ టైంలో ఆ ప్రైజెస్ అనేటివి ఎలా అందుబాటులో ఉంటాయనేది ఇక్కడ చూపిస్తుంది. 100 రూపాయలు బుక్ చేసుకునే వాళ్ళు క్యాష్ అండ్కి 501 రూపాయి డిపాజిట్ చేసి 601 రూపాయి పే చేయవలసి ఉంటుంది. అదే 999 రూపాయల రూమ్లో బుక్ చేసుకునే వాళ్ళు 999 మరియు కాషన్కి 1000 రూపాయలు డిపాజిట్ పే చేసి 1999 రూపాయలు పే చేసి బుక్ చేసుకోవచ్చు. అదే 1518 రూపాయల రూమ్కి అయితే SGST and GST క్యాషన్స్తో కలిపి 1701 రూపాయి పే చేయాల్సి ఉంటుంది. మొత్తంగా 3219 రూపాయలు మీరు పే చేసి బుక్ చేసుకోవచ్చు. మీరు అలా బుక్ చేసుకున్న తర్వాత మీకు ఆ రూమ్ 24 గంటలు ఉంటుంది. మీరు ఎంతమందికి మీ మొబైల్ నెంబర్తో అకామిడేషన్ బుక్ చేసుకోవచ్చు అంటే మీరు మీ మొబైల్ నెంబర్తో ముగ్గురు లేదా నలుగురు నెంబర్స్తో బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంపార్టెంట్ నోట్లో మీరు ఇచ్చిన డీటెయిల్స్లో కనీసం ఇద్దరినైనా సెలెక్ట్ చేసుకున్న పర్సన్ అక్కడ ఉండవలసి ఉంటుంది. అప్పుడే అకామిడేషన్ వాల్యుబుల్ అవుతుంది.
టీటీడీ వాళ్ళు ఇది మెన్షన్ చేయడం జరిగింది. ఒకవేళ మీరు నలుగురు ఉండి 300 రూపాయలు అకామిడేషన్ బుక్ చేసుకున్నారు అనుకోండి, అందులో ఇద్దరు కాలినడకన మెట్ల దారిలో వచ్చేవాళ్ళు ఉండొచ్చు, మరి ఇద్దరు డైరెక్ట్గా టైంకి తిరుమల రీచ్ అవ్వచ్చు. సో అక్కడ మనం బుక్ చేసుకున్న వాళ్ళల్లో మనం ఆ పర్సన్స్ నేమ్స్ అనేవి మార్క్ పైన క్లిక్ చేసుకొని సెలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడ మనం స్కాన్ దగ్గర మన డీటెయిల్స్ అనేటివి ఇవ్వాలి. జనరల్ డీటెయిల్స్ని మాన్యువల్గా ఎంటర్ చేయవలసి ఉంటుంది. లాస్ట్లో మనం బుక్ చేసుకున్న డీటెయిల్స్ని కూడా రివ్యూ అని ఆప్షన్ పైన క్లిక్ చేశాక మనకి మనం బుక్ చేసుకున్న date details and members details కూడా వస్తాయి. అప్పుడు మనం మన పేమెంట్ అయితే చేయవలసి ఉంటుంది. పేమెంట్ని ఫోన్పే, యూపీఐ నుండి కూడా చేసుకోవచ్చు. అయితే అదే కాకుండా నెట్ బ్యాంకింగ్, క్రెడిట్ కార్డ్తో కూడా బుక్ చేసుకోవచ్చు. అలా పే now click చేశాక కన్ఫర్మ్ చేసుకొని మన మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేశాక పేజ్లో పేమెంట్ సక్సెస్ఫుల్ అన్నట్టు కనిపిస్తుంది. దాని తర్వాత మనకి టీటీడీ పేజ్ అనేది రీడైరెక్ట్ అవుతుంది. అప్పుడు ఈమెయిల్ ఐడిని ఎంటర్ చేసి సెండ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అప్పుడు మనం బుక్ చేసుకున్న అకామిడేషన్ అనేది మెయిల్ ఐడికి అయితే వస్తుంది. ఈ అకామిడేషన్ రిసిప్ట్ని ఎప్పుడైనా డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు మీ మెయిల్ ఐడి ద్వారా, లేదా డౌన్లోడ్ రిసిప్ట్ పైన క్లిక్ చేసి చూసుకోవచ్చు. సో మీరు ఇలా దర్శనం టికెట్ తీసుకొని అకామిడేషన్ని బుక్ చేసుకోవచ్చు. మీరు దర్శనం టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలో మన ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింది. డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి ఆ వీడియో కూడా చూడండి. ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. Please like, share and subscribe.